Welcome to our channel. రైతన్న రెక్కల కష్టం గంగపాలు. చేను పండాలి, ఇల్లు నిండాలి అని దేవుడికి మొక్కుకుంటూ మడక దున్నుతాడు రైతు. అప్పో సొప్పో చేసి పొలానికి పెట్టుబడి పెట్టి ఆరుగాలం శ్రమిస్తాడు. మంచి పంట చేతికందితే బాకీలు చెల్లివేసి కుటుంబ అవసరాలు కానీ అనూహ్యంగా తీర్చుకోవచ్చునని గంపెడాసలు పెట్టుకుంటాడు. కానీ దండెత్తుతున్న ప్రకృతి విపత్తులు అన్నదాతల రెక్కల కష్టాన్ని ఏటా గంగపాలు చేస్తున్నాయి. అకాల వర్షాలు, వడగండ్ల వానలు, ఈదురుగాలులు మూలంగా నిరుడు యాసంగిలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 13 లక్షలకు పైగా ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. మొన్న డిసెంబర్లో పంజా విసిరిన మిగం తుపాను వరి, మొక్కజొన్న, మినుము, మిర్చి, పత్తి తదితరాలను సాగు చేసిన రైతన్నలకు పీడ కలలను మిగిల్చింది. మొన్న మండు వేసవిలో విరుచుకుపడిన కుండపోత వానలకు వ్యవసాయదారులెందరో తీవ్రంగా నష్టపోయారు. ఆపై జులైలో గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాల్లో కట్టలు తెంచుకున్న వరదలు లక్షల ఎకరాల్లో పంటలను ఊడ్చిపారేశాయి. ఇలా వరుస కట్టిన విపత్తులకు తోడుగా తాజాగా ముంచెత్తిన కుంభవృష్టి, వరదలు ఏపీ, తెలంగాణ రైతాంగానికి గోరు చుట్టుపై సమ్మెట పోటులయ్యాయి. మింటికి మంటికి ఏకధారిగా కురిసిన వానలు మహోగ్ర రూపం దాల్చి ఊళ్లపై పడిన వాగులు, వంకలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో శోకాగ్నులను రగిల్చాయి. సాగుదారుల ఆశల పంటలను అవి సర్వనాశనం చేశాయి. ప్రభుత్వాధికారుల ప్రాథమిక అంచనాల ప్రకారం మొన్న సోమవారం నాటికి ఏపీలో 4.67 లక్షల ఎకరాల్లో చేలు చెరువులయ్యాయి. తెలంగాణలో 4.15 లక్షల ఎకరాల్లో పైర్లు పాడయ్యాయి. సర్కారీ యంత్రాంగం క్షేత్రస్థాయిలో పరిశీలించి పంట నష్టాలను పక్కాగా నమోదు చేస్తే తప్ప రైతాంగాన్ని కన్నీట ముంచిన విపత్తు తీవ్రత ఎంతటిదో పూర్తిగా వెలుగులోకి రాదు. ఇటీవలే నాట్లు పడిన వరి పొలాల్లో కొన్ని అడుగుల మేర నీళ్లు నిలిచిపోగా పూత కాత దశలోని పత్తి, కోతకొచ్చిన జొన్న చేలు నేలవాలిపోయాయి. మిర్చి, మొక్కజొన్న, కందులు, పెసలతో పాటు ఉద్యానవన పంటలు ప్రకృతి ప్రకోపానికి గురయ్యాయి. పెట్టుబడులను కోల్పోయిన రైతులకు ఊదారంగా సాయం చేయడం, విత్తనాలను సమకూర్చడం ప్రభుత్వాల కర్తవ్యం. బాధిత రైతాంగాన్ని ఆదుకోవడంలో పాలకుల చొరవే జాతి ఆహార భద్రతకు రక్షణ రేకు అవుతుంది. ఆటంకాలు, ఉత్పాతాల కారణం చితికిపోయిన అన్నదాతలకు పరిహారాల మంజూరులు, అసంబద్ధ నిబంధనలు వెల్లివేయడం అధికార గణానికి దశాబ్దాలుగా అలవాటుగా మారిపోయింది. కడగండ్ల పాలైన రైతులందరికీ అండగా నిలుస్తామని, అవసరమైతే నిబంధనలను సడలించైనా అదనపు సాయం అందిస్తాము అన్న ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన హర్షణీయం. బాధితులకు సాంత్వన కలిగించడంలో వెనకాడబోమన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భరోసా సైతం ప్రశంసనీయమైంది. ఆపత్కాలంలో రాష్ట్ర ప్రభుత్వాలకు తోడుగా ఉంటూ కేంద్రము ఇతోధికంగా ఆర్థిక సాయం చేస్తేనే నీటి పాలైన పొలాలను చూస్తూ గుండెల వెలిసేలా రోదిస్తున్న రైతు కుటుంబాలు తిరిగి కోలుకోగలవు. 2015-22 మధ్యకాలంలో దేశవ్యాప్తంగా వర్షాలు, వరదల ఉధృతికి 8 కోట్లకు పైగా ఎకరాల్లో దిగుబడులు తెగ్గోసుకుపోయినట్లు అంచనా. జాతీయ ఆహార వెతలను తీర్చే అన్నదాతల వెన్నెముకలను వీల్చేసే వైపరీత్యాలను జాతీయ విపత్తులుగా పరిగణించాలి. పంటల బీమా అమలులో లోపాలను పరిహరించి సాగుదారులకు ప్రభుత్వాలు వెన్నంటి నిలవాలి.